తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చి దాదాపు 2.5 నెలలు అవుతుంది. అంటే దాదాపు ఒక 70 రోజుల పైన అవుతుందబ్బా, జూన్ 4 నుంచి చేసుకుంటే. ఈ 70 రోజుల కాలంలో రాష్ట్రంలో దాడులు ఏ రకంగా ఉన్నాయంటే దారుణాతి దారుణమైన పరిస్థితులు మన రాష్ట్రంలోని లా అండ్ ఆర్డర్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన విచ్చలవిడిగా దాడులు, విచ్చలవిడిగా ఎలా అంటే చంపేసిన ఘటనలు చూస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరైనా మాట్లాడితే అనగదొక్కే విధంగా దాడులు చూస్తూ ఉన్నాం. లేకపోతే స్థానికంగా ఎవరైనా మంచి ప్రయారిటీలో ఉన్న నాయకుడు వస్తే వాళ్ళని ఎలాగా కొట్టే విధంగా చూస్తాం. అంతెందుకు ఢిల్లీలో ధర్నా జరుగుతుంటేనే ఇక్కడ పెదకూరుపాడు నియోజకవర్గంలో ఒక ఎక్స్ ఏఎంసీ చైర్మన్ ఒక అతన్ని కారులో వెళ్తుంటే లాక్కొని బయటకు వచ్చి మరి కొట్టిన సంఘటన మనం చూసాం. ఇటువంటి దాడులు అనేవి రోజు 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 రోజుకి తగ్గాలి కానీ పెరుగుతూ ఉంది. మరి ఎప్పుడు తగ్గుతాయో ఏమో. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజులు రివ్యూ మీటింగ్లు పెట్టారు, పార్టీ శ్రేణులతో మాట్లాడారు, ముఖ్యమంత్రికి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఎక్కడ కూడా వీటి గురించి ఎప్పుడు స్పందన లేదు. ప్రతిపక్ష పార్టీలపైన దాడులు అనేవి ఏ పార్టీకి కూడా మంచిది కాదు. కొట్టుకునేంత దూరం, తిట్టుకునేంత దూరం, మర్డర్లు చేసేంత దూరం నాకు తెలిసి ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇది చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణమే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అదే చెప్పారు, మీరు ఇది పెంచుతున్నారు, రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా కార్యకర్తలు నేను చెప్పినా కూడా విన్ను అన్నారు. కానీ ఇక్కడ స్థానికంగా ప్రజలు వీళ్ళందరూ ఏదో ఒక రోజు మాత్రం ఇలాంటి మాత్రం హర్షించరు. కాబట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పటికైనా మారతారేమో చూడాలి. ఇంతకంటే ముందు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే, శ్రీశైలం ఎమ్మెల్యే అక్కడ ప్రతి మండలానికి మీరు ఇద్దరిని చంపండి, అవసరమైతే నేను మిమ్మల్ని కాపాడుతాననే స్టేట్మెంట్ పాస్ చేసేదంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడవచ్చు. ఒకసారి చూడండి ఆ వీడియో. ఇందా జగన్మోహన్ రెడ్డి గారు వీడియో అందరూ చూపించారు.
ఇదే తాను ఆత్మకూరులో విజయోత్సవ సభ అని చెప్పి మీటింగ్ పెట్టి ఇదే బుడ్డా రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి, ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఒకసారి ప్రతి మీడియా ఛానల్కు నేను చెప్తా ఉన్నా, ఆ టెలికాస్ట్ చేయండి. మీ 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 వీడియో ఛానల్, మీ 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 టీవీ ఛానళ్లలో, మీ మీ యూట్యూబ్ ఛానళ్లలో ఖచ్చితంగా ఇది టెలికాస్ట్ కూడా చేయండి. ఆత్మకూరులో విజయోత్సవ సభ పెట్టి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, ఇదే స్థానిక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, తాను మాట్లాడుతూ తాను అన్న మాటలు.
సౌండ్ పెంచు.
తెలుగుదేశం కాదు సార్, ఇది మోసం దేశం. పచ్చ పిల్లలు ఇచ్చి అందరిని చంపమని పంపించారు.
బట్టుడాటల ఫ్యాక్టరీ పెడతారంట, దాన్ని ఎవరన్నా కొట్టండి చంపండి, నేను ఉండా పబ్లిక్ మీటింగ్లో పైకి అంటారు.
మండలానికి ఇద్దరిని చంపాలంటారు మండలానికి.
నేను అడుగుతా ఉన్నా, ఇది సోషల్ మీడియా నేను అడుగుతా ఉన్నా, ఇది సోషల్ మీడియాలో ఉంది, ఇది వైరల్ అవుతా ఉంది. ఎందుకు ఆ మనిషి మాట్లాడిన మాటలేంటి? మండలానికి మీరు ఇద్దరిని చంపండి, నేను ఉంటా, నేను పోలీసులు నేను చూసుకుంటానంటున్నాడు. మీరు దాడులు చేయండి, మీరు దాడులు చేయండి, మీరు దాడులు చేయండి, మీరు చంపండి, పోలీసులు నేను చూసుకుంటాను, కేసులు నేను చూసుకుంటాను అని చెప్తా ఉన్నాడు. విజయోత్సవ సభ పెట్టి మండలానికి ఇద్దరినన్నా కానీ కనీసము చంపండి అని అడుగుతా ఉన్నాడు, చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దారుణంగా స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి, స్థానిక ఎమ్మెల్యేలు మీటింగులు పెట్టి చంపమని చెప్పి చెప్తా ఉంటే పోలీసులు ఎందుకు కేసు పెట్టడం లేదని అడుగుతా ఉన్నా.
చూశారు కదా రాష్ట్రంలోని శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో. స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యేలు మీరు అవసరమైతే ఇద్దరిని చంపేయండి, నేను చూసుకుంటాను అనే స్వేచ్ఛ ప్రజలకు కల్పిస్తున్నారంటే వాళ్ళ పార్టీ క్యాడర్కి. ఇంకా వీళ్ళు ప్రజా బాగోగులు ఏం చూసుకుంటారు? లేకపోతే ప్రజాస్వామ్యంలో అందమైనది ఏంటంటే, ఒకడు ఎవరైతే అధికారంలో ఉన్నోళ్ళు పోరాడుతుంటే ఏదైనా చేయాలనే కార్యక్రమాలు, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు తప్పు అని క్వశ్చన్ చేసే అధికారం ఉంది. దాన్ని క్వశ్చన్ చేసినందుకు చంపేస్తామంటే, దాన్ని క్వశ్చన్ చేస్తే చంపేస్తామంటే ఎలాగా? బహుశా చంద్రబాబు నాయుడు గారు సొంత పార్టీ ఎమ్మెల్యే అన్నా కూడా ఆయన దాకా ఇల్లు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చూపించిందాక నాకు తెలిసి ఇది ప్రపంచానికి ఎవడికి తెలిసి ఉండదు. ఆ స్థానికంగా ఏదో తిరుగుతుంది కానీ బయటకైతే ఎక్కడ రాలా, బయటకైతే ఎక్కడ రాలా. నేను కూడా ఫస్ట్ టైం చూస్తాను జగన్మోహన్ రెడ్డి గారు చూపించిందాక. బహుశా ఇది ఇప్పుడు విపరీతంగా జనాల్లోకి వెళ్ళిద్ది. ఆ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు అంటే ఎవరో తెలియని వాళ్ళకి కూడా తెలిసిద్ది. ఇప్పుడు శ్రీశైలం ఎమ్మెల్యే అంటే ఇట్ట అన్నాడంట అని స్టేట్ లెవెల్ మొత్తం తెలిసిపోద్ది. ఇక చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆయన పైన చర్యలు తీసుకుంటారో, ఇటువంటి వదిలేస్తాడనేది చూడాలి. సంచలనమైన వ్యాఖ్యలు ఇవి ఒక రకంగా చెప్పాలంటే. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి మీరు అవసరమైతే ఇద్దరిని చంపేయండి నేను చూసుకుంటానంటే లా అండ్ ఆర్డర్ ఏ పరిస్థితులు ఉందో సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. రాష్ట్రంలో భయాందోళనలో ఉన్నారు, రాష్ట్రంలోని ప్రతిపక్షంలో పూర్తి స్థాయిలో అసంతృప్తిగా ఏదైనా మాట్లాడినా కూడా మేము కొట్టేస్తాం తిట్టేస్తాం అంటే ఎవరేం చేస్తారు? ఎవరేం చేస్తారు? ఎల్లకాలం ప్రజా తీర్పు అనేది ఒకవైపు ఎప్పుడు ఉండదు. ప్రజా మనసు, ప్రజల మనసు అనేది ఒకవైపు అస్సలు ఉండదు. అది చంద్రబాబు నాయుడు గారు తెలియంది కాదు. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా తెలుసు. Because ఆయన 4 టర్ములు సీఎం కంటిన్యూస్గా ఎప్పుడు చేయలేదు కదా.
రెండు టర్ములు వరుస చేశాడు. ఒకటేమో ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ప్రభుత్వం, రెండోది బీజేపీ సహకారంతో తీసుకొచ్చిన ప్రభుత్వం. 2004లో ఓడిపోయాడు, 2009లో ఓడిపోయాడు, 2014లో అందరితో కలిసి గెలిచి ఉన్నాడు, 2019లో ఓడిపోయాడు, 2024 మళ్ళీ అందరితో కలిసి గెలుచుకున్నాడు. ఒంటరి గెలిచిన దాఖలాలు అయితే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ లేవు. బహుశా నెక్స్ట్ ఎలక్షన్కి అయితే తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒంటరిగా వెళ్ళాల్సిన పరిస్థితి. Because మళ్ళీ తీసుకొచ్చిన పార్టీలు రెండు మళ్ళీ వేరైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలి కాబట్టి మళ్ళీ వాళ్ళ చేత వేరుగా పోటీ చేపిస్తాడు. ఖచ్చితంగా మళ్ళీ ఒంటరిగా వెళ్ళే ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ చేస్తుంది. బహుశా చూడాలి మరి పరిస్థితి ఏ రకంగా ఉంటుందని చెప్పి. ఈసారి మాత్రం తెలుగుదేశం పార్టీకి అయితే అధికారం అనేది పూర్తిగా ఎప్పుడు శాస్త్రం కదని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, క్యాడర్కు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఏ విధంగా ప్రజలు ఆమోదం మద్దతుగా తెలుపుతారు, ఇటువంటి ఘటనలు మీరు పునరావృతం చేస్తే మీరు 2029లో ఎక్స్పీరియన్స్ చేస్తారని నాకెందుకు అనిపిస్తూ ఉంది.